ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం స్థానికంగా 2 రోజుల నుండి రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశాము. ఇది జాతీయ స్థాయి కార్యక్రమం. మనం చూస్తున్నాం రక్తదానం అనేది ఇప్పుడు చాలా అవసరమైనటువంటిది. ఎందుకంటే ఎన్నో రకాల యాక్సిడెంట్స్, చాలా రకాలైనటువంటి క్యాన్సర్ లాంటి వ్యాధులు, తలసేమియా లాంటివి, లేక అనీమియా, అనేక రకాలైనటువంటి వ్యాధుల కోసం చాలా అత్యవసరమైనటువంటివి ఉన్నాయి. ఇలాంటి అవసరమైనటువంటి సమయంలో రక్తం అనేది సరిపోక సరైన సమయంలో అందకపోవడం వలన దేశవ్యాప్తంగా ఒక రోజుకు 12,000 మంది వరకు దాదాపు మరణిస్తున్నారు. కాబట్టి రక్తదానం ఇది మహాదానం, ఇది చాలా గొప్ప పుణ్యకార్యం ఇది. కాబట్టి రక్తదానం అనేటువంటిది ఎవరైతే డొనేట్ చేస్తున్నారో వాళ్ళందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు. ఎందుకంటే ఏ సైంటిస్ట్ కూడా తయారు చేయలేనటువంటిది, ఎక్కడ మ్యానుఫ్యాక్చర్ కానటువంటిది, ఏ ల్యాబ్లో కూడా సృష్టించలేనటువంటి నిధి మన వద్ద ఉంది. అంత అమూల్యమైనటువంటి నిధిని దానం చేయడం ఇది చాలా గొప్ప అమృత బిందువులు దానం చేసినట్లు. కాబట్టి అలాంటి దాతలందరికీ నా యొక్క హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఇది జాతీయ కార్యక్రమం. ఇది ఇప్పటికీ 3 రోజుల్లో జాతీయంగా 70,000 యూనిట్ల వరకు సేకరించడం జరిగింది. చివరికి దీనికి గిన్నిస్ రికార్డు రాబోతుంది. ధన్యవాదాలు.
రెస్పాన్స్ ఎలా ఉంది?
రెస్పాన్స్ ఇక్కడ చాలామంది ఇప్పటి వరకు 100 మంది రక్తదాతలు ఇక్కడ లోకల్గా దానం ఇచ్చారు. మొత్తం దేశం మీద 70,000 మంది యూనిట్లు ఇప్పటి వరకు సేకరించడం జరిగింది. అనేకులు చాలా సంతోషంగా తనంతట తానే పరుగులు తీస్తూ వస్తున్నారు, మేం దానం చేస్తామని. కాబట్టి అర్హత కలిగినటువంటి వారు ఇప్పటికీ కూడా ఇంకొక 1 అవర్ టైం ఉంది. ఆ టైంలో మీరు ఇప్పటికైనా ఇంకా దానం చేస్తే చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ ప్రోగ్రామ్ ఫస్ట్ టైమా ఎన్నోసారి మీ దగ్గర చేయడం ఇది?
ఇక్కడ లోకల్గా జరగడం ఇది ఫస్ట్ టైం జరుగుతుంది రక్తదాన శిబిరము. జాతీయ కార్యక్రమాలు చాలా ఉన్నాయి.
ఓం శాంతి. రాజయోగిని బ్రహ్మకుమారి రమాదేవి. మనం ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం నుండి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఈ కార్యక్రమం ఎందుకు తీసుకున్నాం, ఎన్నో రకాల సర్వీసెస్ చేస్తున్నాం సోషల్ వింగ్ వైపు నుండి. కానీ రక్తదానం అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే రోజుకి ఎంతమంది యాక్సిడెంట్స్ వింటున్నాం, ఎన్ని రకాలుగా, అది ట్రైన్స్ కావచ్చు, బస్సెస్ కావచ్చు, రోడ్డు ప్రమాదాలు కావచ్చు, ఫ్లైట్స్ కావచ్చు. మరి అలాంటి వాళ్ళని రక్షించడానికి ఏదైనా చెయ్యాలని ఈ కార్యక్రమం మనం తీసుకోవడం జరిగింది. అన్ని దానాల కల్లా గొప్ప దానం, మహాదానం, పుణ్యకార్యం, ఆశీర్వచనాలు పొందడం అనేది ఇది చేస్తేనే మనం పొందుతాము. అందుకని ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకనంటే ఆశీర్వాదాలు అనేది ఆపద సమయంలో మనకి చాలా ఇంపార్టెంట్. అవి మనం రక్తదానం చేస్తే మనకి ఆపద సమయంలో ఆటోమేటిక్గా వస్తాయి. అలానే 36 గంటల్లో మనకి బ్లడ్ అనేది తయారైపోతుంది, దానికి ఏమి నీరసం కలగదు. అలానే మన లోపల ఉన్నటువంటి అనారోగ్యాలు కూడా మనకి పోతే ఫ్యూచర్లో క్యాన్సర్ రాదు, ఖచ్చితంగా నేను చెప్పగలుగుతాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరుని చెప్పున ధన్యవాదాలు.
నేను డాక్టర్ సందీప్ అని, blood bank medical officer, government general hospital, Khammam. మరి ఈరోజు విశ్వ బంధుత్వ దినోత్సవం సందర్భంగా బ్రహ్మకుమారిస్ ఆర్గనైజేషన్ వారు 22వ తారీఖు ఆగస్ట్ 22 నుండి 25 వరకు రక్తదానం అనే సేవా కార్యక్రమాన్ని ఎంచుకున్నారు. మీరు ప్రతి సంవత్సరము ఏదో ఒక సేవా కార్యక్రమం ఎంచుకుంటారు. మరి ఈ సందర్భంగా రక్తదానం అనే కార్యక్రమాన్ని ఎంచుకున్నారు. అది చాలా మంచి పరిణామం. దీనికి నేను ఎంతో గర్విస్తున్నాను. యాక్చువల్గా ముందుగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. వీళ్ళు మన ఆగస్ట్ 22 నుండి 25 వరకు నేషనల్ వైడ్లో మొత్తం ఆల్ ఓవర్ ఇండియా ఈ రక్తదానం అనేది శిబిరాలు నిర్వహిస్తున్నారు. దీని సందర్భంగా వీళ్ళ టార్గెట్ 1,00,000 వరకు ఉంది. ఆల్రెడీ 22 నుండి 24 వరకు 70,000 యూనిట్లు సేకరించారు మన ఇండియా లెవెల్లో. ఇప్పుడు 1,00,000 వరకు సేకరించి గిన్నీస్ రికార్డ్ సాధించాలనే కృత నిశ్చయంతో ఉన్నారు. దానికి కూడా నేను అభినందనలు తెలుపుతున్నాను. మరి ఈరోజు, నిన్న అండ్ ఈరోజు మన ఖమ్మంలో ఇక్కడ రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నారు. ఈరోజు కూడా మనకు ఆల్రెడీ ఇప్పటికే 40-50 యూనిట్లు ఆల్రెడీ కలెక్ట్ అయ్యాయి. ఇంకా కూడా వస్తున్నారు. విజయవంతంగా నిర్వహిస్తున్నాము ఇప్పుడు క్యాంప్. దీని సందర్భంగా నేను అభినందనలు తెలుపుతున్నాను బ్రహ్మకుమారిస్ ఆర్గనైజేషన్ వారికి.
ఈ కలెక్ట్ అయిన ప్యాకెట్స్ ఎట్లా సార్?
ఇప్పుడు మనకు ఏంటంటే మనం ట్రిపుల్ బ్యాగ్ అన్నట్టు యూజ్ చేస్తున్నాము. ఇప్పుడు ఆల్రెడీ మీకు తెలుసు ఇది మాన్సూన్ అంటే రెయినీ సీజన్ కాబట్టి ఇప్పుడు మనకు ఎక్కువ డెంగ్యూ కేసెస్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో మనం ఇప్పుడు ఏదైతే రక్తం వీళ్ళ నుండి కలెక్ట్ చేస్తున్నామో దాని నుండి మనము ప్లేట్లెట్స్ అనేది సపరేట్ చేస్తాము, ప్లాస్మా అనేది సపరేట్ చేస్తాము, మామూలుగా ఆర్బీసీ అనేది ఒకటి ఉంటుంది. సో దీన్ని ఎలా యూటిలైజ్ చేస్తామంటే మనకు ఇప్పుడు చాలా మీకు తెలుసు మనది ఎందుకంటే ఎక్కువ డెవలపింగ్ కంట్రీ కాబట్టి మనకు అనీమియా కేసెస్, ప్రెగ్నెంట్ కేసెస్ చాలా మటుకు అనీమియా ఉంటారు. మళ్ళీ మనకు యాక్సిడెంట్ కేసెస్ వస్తుంటాయి, వాళ్ళకి బ్లడ్ అనేది ఎంత అవసరం అనేది మీకు తెలుసు ఆవశ్యకత. సో వాళ్ళకి ఎక్కిస్తుంటాము. ఇంకా అది కాకుండా సికిల్ సెల్ అనీమియా, తలసేమియా చిన్నారులు ఎంతోమంది సఫర్ అవుతుంటారు, వాళ్ళకి ఎక్కిస్తాము. అండ్ మేజర్గా ఇప్పుడు మనం ప్లేట్లెట్స్ కూడా సపరేట్ చేస్తాం కాబట్టి ఈ డెంగ్యూ కేసెస్ వీళ్ళకి ఎక్కువ మంది ప్లేట్లెట్స్ తగ్గిపోయి సఫర్ అవుతుంటారు దానివల్ల. సో వాళ్ళకి ఇప్పుడు మనం ప్లేట్లెట్స్ ఎక్కించడం వల్ల వాళ్ళు త్వరగా రికవర్ అవుతుంటారు, అదొకటి. అది కాకుండా ఇప్పుడు మనకు ప్లాస్మా అనేది కూడా చేస్తాము. ఈ ప్లాస్మా ఎవరికి యూటిలైజ్ అవుతుందంటే సేమ్ ఈ యాక్సిడెంట్ కేసులో వాళ్ళకి ఎక్కువ బ్లడ్ అనేది లాస్ అవుతుంటారు కాబట్టి వాళ్ళకి కూడా ప్లాస్మా అనేది ఎక్కిస్తాము. అలాగే కొంతమంది ప్రెగ్నెంట్లో కొంతమంది కాంప్లికేషన్స్ వస్తుంటాయి, అలాంటి వాళ్ళకు కూడా ఈ ప్లాస్మా అనేది యూటిలైజ్ అవుతుంది. వీళ్ళందరికీ మనం యూటిలైజ్ చేస్తుంటాం.